నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
We follow the star.
His name is Jesus.
And he shall turn the heart of the fathers to the children, and the heart of the children to their fathers.
మహోన్నతుడు అయిన మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాశ్వత ప్రేమ నీ కార్యక్రమం ద్వారా నీ పిల్లలైన మా అందరితో మీరు మాట్లాడుతున్నారు అని విశ్వసిస్తూ నిన్ను స్తుతిస్తున్నాం. ఈరోజు కూడా నాయన చక్కటి మాటలతో మమ్మల్ని ఉజ్జీవింపచేయమని మిమ్మల్ని కోరుకుంటూ, తండ్రి నీ దాసుడుగా నిలబడి ఉన్న నన్ను బలపరిచి నీ శక్తి కలిగిన మాటలు చెప్పగలిగే సామర్థ్యాన్ని అనుగ్రహించమని కోరుకుంటూ క్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ పునరుత్థానాన్ని గురించి ఈరోజు మనం అందరము కలిసి ధ్యానిద్దాం. దయచేసి అటు ఇటు తిరగకుండా దేవుని వాక్యాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని చూస్తూ ధ్యానాన్ని కొనసాగించవలసిందిగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని కోరుకొనుచున్నాను. పునరుత్థానం అనగానే యేసుక్రీస్తు మరణ సమాధి పునరుత్థానం అనగా మరణించిన మహనీయుడైన యేసు క్రీస్తు తిరిగి లేవటం. లోకానికి ఇది వింతగా, కొత్తగా, రుచించనట్టుగా కనపడుతుంది. కానీ దేవునికి అసాధ్యమైనదంటూ ఏదీ లేదు. దేవుడు పుట్టించగలడు. దేవుడు మనిషిని మట్టిలో కలపగలడు. మరలా మట్టిలో కలిపిన మనల్ని తిరిగి ఆయన లేపగలిగిన సమర్థుడు. ప్రేమన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథంలో మహనీయుడైన యేసుక్రీస్తును మనం విశ్వసించటం వెనుకున్న ప్రధానమైన కారణం ఏంటో తెలుసా? సువార్త. ఆ సువార్తలో దాగి ఉన్న విషయం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు మరణ, సమాధి, పునరుత్థానములు. కాబట్టి పునరుత్థానాన్ని గురించి మనం ఆలోచిస్తున్నప్పుడు ఆ పునరుత్థాన బలాన్ని మనం తెలుసుకోగలిగితే దేవుని కొరకు ఉన్నతంగా బ్రతకగలిగే స్థితి మనకు కలుగుతుంది. అనగా దేవుడు ఎప్పుడు మనిషిని బలపరచటానికి పునరుత్థానాన్ని గురించి మాట్లాడుతుంటాడు ప్రేమన వారలారా. అలాగే దుష్టుడు మనల్ని లోకములోనికి తీసుకొని వెళ్ళటానికి వాడి బలం ఏంటో తెలుసా? మరణ బలం. దేవుడు పునరుత్థానాన్ని గురించి మనతో మాట్లాడుతూ మనల్ని బలపరచడానికి ప్రయత్నం చేస్తుంటే, దుష్టుడు కేవలం మరణాన్ని గురించి మాట్లాడుతూ మనల్ని మరింత లోకానికి దగ్గర చేయడానికి వాడు ప్రయత్నం చేస్తుంటాడు. అనగా దుష్టుడి బలం మరణ బలం ప్రేమన వారలారా. ఈ రెండు ఏంటో పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి మనం చూడగలిగితే ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదే వచనాన్ని దయచేసి చూడండి. అపోస్తలుడైన పౌలు గారు పరిశుద్ధాత్మ ప్రేరణతో మాట్లాడుతున్న మాట. ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలెనని ఆయన మరణ విషయములో సమాన అనుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము. ఈ మాటను చాలా జాగ్రత్తగా ఆలోచించగలిగితే పునరుత్థాన బలము అన్నాడు ప్రేమన వారిలారా. అంటే పునరుత్థాన బలము అనగా దేవుని కొరకు బ్రతకడానికి మనకు బలాన్నిచ్చేది పునరుత్థానం ప్రేమన వారిలారా. దాని గురించి మనం చాలా లోతుగా ధ్యానించవలసిన అవసరత ఉన్నది. అలాగే దుష్టుడి బలాన్ని గురించి మనం ఆలోచించగలిగితే హెబ్రీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనం. ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును, మరణము యొక్క బలము గలవానిని, మరణము యొక్క బలము గలవానిని అన్నాడు.
అనగా అపవాదిని. అపవాదికున్న బలం ఏంటంటే మరణం. మరణం. దేవుడు మనల్ని బలపరచడానికి ఏ విషయాన్ని మన కళ్ళ ముందుకు తీసుకుని వస్తున్నాడంటే పునరుత్థాన బలం. పునరుత్థానము వేరు, మరణము వేరు ప్రియమైన వారలారా. దుష్టుడు మరణంలోనికి మనల్ని తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటాడు, వాడి బలం. దేవుడు పునరుత్థానాన్ని గురించి మాట్లాడుతూ ఇదిగో మనల్ని బలపరచడానికి, మనల్ని బ్రతికించడానికి ఆయన ఆలోచిస్తున్నాడు. ఈ రెండు విషయాలు మనపై ఎలా ప్రభావాన్ని చూపిస్తాయో చాలా జాగ్రత్తగా మనం ఆలోచించగలిగితే దుష్టుడు మరణ బలాన్ని మన మీద ప్రయోగిస్తాడు. ఎలా అంటే, ఇదిగో జీవితం చాలా చిన్నది. ఈ చిన్న జీవితంలో మరణం తర్వాత ఏమి ఉందో ఏమి లేదో ఎవరు చూశారు? ఇప్పుడే తినాలి, ఇప్పుడే తాగాలి, ఇప్పుడే లోకాన్ని అనుభవించాలి. ఇది దాటితే నువ్వు తినలేవు, తాగలేవు, సుఖాన్ని అనుభవించలేవు. కాబట్టి ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని ఈ జీవితంలో ఇప్పుడే ఆనందపడు అని లోకం వైపుకు మనల్ని తీసుకుని వెళుతుంటాడు. మనం కూడా ఏమనుకుంటాం? తినాలి, తాగాలి, ఎంజాయ్ చేయాలి. ఎందుకు తినాలి, తాగాలి అని మనం కోరుకుంటున్నామంటే మరణం తర్వాత ఇవి చేయలేం కదా. అంటే మరణం తర్వాత ఏమీ చేయలేని స్థితిలోనికి మనం వెళ్ళిపోతున్నప్పుడు బ్రతికుండగానే ఈ లోకాన్ని ఎందుకు అనుభవించకూడదన్న ఆలోచన ధోరణిలోనికి తీసుకుని వెళుతుంది. పలాని వాళ్ళు మరణించారు, కానీ ఏం లాభం? బ్రతికున్నప్పుడు ఏదైనా ఆనందాన్ని పొందారా? రేపొద్దున్న నీ జీవితం కూడా అలానే అవుతుందేమో. కాబట్టి నవ్వుతూ బతకాలి, సంతోషంతో బ్రతకాలి, మనకంటూ హద్దు ఏమీ లేదు అని లోకం వైపుకు పరిగెత్తిస్తుంది ప్రియమైన వారలారా. ఈరోజు లోకంలో ఉంటున్న ఆనందాలను గురించి మనం ఆలోచించగలిగితే ఎన్ని కోట్ల రూపాయలున్నా అన్ని కోట్ల రూపాయలను ఖర్చు పెట్టగలిగేంత సౌకర్యాలు ఈరోజు లోకంలో ఉన్నవి. ఒకరోజు డబ్బుంది, వస్తువులు లేవు. కానీ ఈరోజు డబ్బుతో పాటు ఎంత డబ్బున్నా ఖర్చు పెట్టగలిగే వస్తువులు ఈరోజు ప్రపంచంలోనికి వచ్చాయి ప్రియమైన వారలారా. ఆ అంతరిక్షంలోనికి యాత్రలను చెయ్యాలి అన్న కాలంలో మనం ఉన్నాం ప్రియమైన వారలారా. కాబట్టి లోకాన్ని అనుభవించు. మరణం తర్వాత ఇదిగో ఈ సుఖాన్ని నువ్వు పొందలేవు. మరణం తర్వాత ఏమీ లేదు. బ్రతికుండగానే తినాలి, తాగాలి, సుఖించాలి అని రకరకాల మార్గాలు ఈరోజు మనిషి కళ్ళ ముందుకు వచ్చాయి ప్రియమైన దేవుని పిల్లలారా.
కదా! ఈరోజు టెక్నాలజీ కూడా ఎంటర్‌టైన్‌మెంట్‌గానే ఉపయోగపడుతుందే తప్ప, టెక్నాలజీ మనిషి బ్రతుకును మార్చడానికి ఏమైనా ఉపయోగపడుతుందా ఒక్కసారి మీరు ఆలోచించండి. అంటే దుష్టుడు మరణాన్ని ఒక బలంగా మార్చుకొని తర్వాత ఏమీ లేదు, ఇప్పుడే నువ్వు తినాలి, తాగాలి అన్ను అన్నట్లుగా మనిషిని పాపములోనికి తీసుకొని వెళుతున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా. అందుకే సమాజంలో చాలామందిని చూడండి, ఇది తినకపోతే జీవితం ఎందుకు అన్నట్లుగా, ఇక్కడికి వెళ్ళకపోతే మన బ్రతుకెందుకు అన్నట్లుగా, తినడానికి, తాగడానికి, సుఖించడానికి, ఇదిగో మన బ్రతుకెందుకు అది చేయలేకపోతే అన్నట్లుగా మాట్లాడుకుంటున్నారు. అంటే మరణ బలము ఎంతగా మనిషి మీద ప్రభావాన్ని చూపిస్తుందో చూడండి. పౌలు గారు కూడా అదే విషయాన్ని మాట్లాడుతూ హెచ్చరిస్తున్నాడు చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము ముప్పై రెండవ వచనం. మనుష్య రీతిగా నేను ఎఫెసులో మృగములతో పోరాడిన ఎడల నాకు లాభమేమి? మృతులు లేపబడని ఎడల రేపు చనిపోదుము గనుక తిందము త్రాగుదము, మోసపోకుడి. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. మోసపోవద్దు. రేపు తినలేము, త్రాగలేము గనుక ఈరోజే చెయ్యాలి. ఎందుకంటే మరణం తర్వాత ఏమీ లేదు అన్న భావన మనుషులలోనికి వెళుతుంది. ఆ మాటలలో అదే అర్థం మనకు కనపడుతుంది. మృతులు లేపబడని ఎడల, మరణం తర్వాత ఏమీ లేదు, మరణం తర్వాత ఏముంది? ఇంకేమీ లేదు గనుక రేపు చనిపోదుము గనుక ఈరోజే తినాలి, తాగాలి అని దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును అంటున్నాడు. మీరు మోసపోకండి. దుష్టుడు తన మరణ బలాన్ని ఇదిగో మీ మీద ప్రయోగిస్తున్నాడు, మీ మీదికి తీసుకుని వస్తున్నాడు. మరణం తర్వాత ఏమీ లేదు అన్న భ్రమలో పెడుతున్నాడు. ఆ భ్రమలో పెట్టి ఇప్పుడు ఈ జీవితాన్ని పాపమయంగా చేయటానికి వాడు ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నాడు అని పౌలు గారు హెచ్చరిస్తున్నాడు. ప్రేమన దేవుని పిల్లలారా, మరి దేవుడు ఏమంటున్నాడు? పునరుత్థానాన్ని గురించి ఆయన మాట్లాడుతున్నాడు. ఏమంటే పునరుత్థానం అనగా ఏంటి అని మనం ఆలోచించగలిగితే మరణం తర్వాత మరో జీవితం ప్రేమన దేవుని పిల్లలారా. మరి మరణం తర్వాత మరొక జీవితం ఉందంటే ఖచ్చితంగా ఉంది. ఎలా చెప్పగలం? మహనీయుడైన యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచాడు. ఆయన మరణించి తిరిగి లేచాడు. ఆయన మరణించి తిరిగి లేచాడన్న సంగతి ఎప్పుడో జరిగింది కదా అనుకుంటున్నాం, కానీ ఆయన మృతుల పునరుత్థానానికి సాక్ష్యాలు అనేకమైనవి ఉన్నవి ప్రేమన వారలారా.
ఆయన మరణించి తిరిగి లేచిన తర్వాత శిష్యులకు నలవది దినముల వరకు అగపడుచు అనేక ప్రమాణాలను, రుజువులను ఆయన చూపించాడు. ప్రేమన వారలారా, దయచేసి చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయములోనే వ్రాయబడిన మాట చూడండి, నాలుగో వచనం. ఆయన కేఫాకును తరువాత పన్నెండుగురికిని కనబడెను. అటు పిమ్మట ఐదు వందలకు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయమందే కనబడెను. వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు, కొందరు నిద్రించిరి. తరువాత ఆయన యాకోబునకును అటు తరువాత అపోస్తులందరికీ కనబడెను. చూసారా, యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచిన తర్వాత అనేకులకు ఆయన కనబడ్డాడు. ప్రేమన వారలారా, అంటే మరణం తర్వాత మరొక జీవితం ఉంది అని మనం గ్రహించాలి. ఇప్పుడు మరణం తర్వాత మరొక జీవితం ఉంది అని మనం అర్థం చేసుకోగలిగితే ఆ జీవితంలోనికి వెళ్ళాలి అని ఈ జీవితంలో మనం సరిగా ఉంటాం. ప్రేమన దేవుని పిల్లలారా, అమ్మో ఆ రాబోయే ఆ గొప్ప జీవితంలోనికి నేను వెళ్ళాలి అన్న ఆలోచన ఇప్పుడు ఈ జీవితంలో మనం చక్కగా దేవుని కొరకు బ్రతకగలిగే స్థితిని మనకు కలిగిస్తుంది. దేవుడు ఎప్పుడు కూడా రాబోయే జీవితాన్ని గురించి మాట్లాడుతూ ఇప్పుడు జీవిత విషయంలో జాగ్రత్త అని మనలో భక్తిని పెంచడానికి అనేక సంగతులు రాబోయే జీవితాన్ని గురించి ఆయన మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు మరణించాడు అన్నది ఎంత వాస్తవమో, ఆయనను సమాధి చేశారు అన్నది ఎంత వాస్తవమో, ఆయన మరణించి తిరిగి లేచాడన్నది కూడా అంతే వాస్తవము, అంతే నిజం ప్రియమైన దేవుని పిల్లలారా. కాబట్టి మృతుల పునరుత్థానం ఉంది. శిష్యులు దీనిని అర్థం చేసుకున్నారు గనుకే యేసుక్రీస్తు మృతుల పునరుత్థానానికి సాక్షులుగా నిలబడినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలం. దయచేసి చూడండి, అపోస్తుల కార్యములో వ్రాయబడిన చక్కటి మాటను దయచేసి చూడండి. అపోస్తుల కార్యములు మూడో అధ్యాయము పదిహేనో వచనం. మీరు జీవాధిపతిని చంపితిరి, దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను, అందుకు మేము సాక్షులము. చూసారా, పునరుత్థానం ఉంది, పునరుత్థానం ఉంది. మరణం తర్వాత మరొక జీవితం ఉంది ప్రియమైన వారలారా. మరణంలోనికి వెళ్ళి మరణించకుండానే మరలా ఆరోగ్యాన్ని తెచ్చుకున్న వారిని మృత్యుంజయులు అంటుంటాం. కానీ నిజమైన మృత్యుంజయుడు మహనీయుడైన యేసు క్రీస్తు ప్రియమైన వారలారా. ఆయన మరణించాడు, మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యమని వ్రాయబడింది ప్రియమైన వారలారా. కాబట్టి ఈ మాటలు వింటున్నప్పుడు మనకు కలుగుతున్న బలము చూడండి. ఈ మాటలు వింటున్నప్పుడు మరొక జీవితం ఉంది అనుకున్నప్పుడు ఈ జీవితాన్ని మరొక జీవితానికి పెట్టుబడిగా పెట్టాలే తప్ప ఈ జీవితంలో తిని తాగి సుఖించి పాపం చేస్తే మరొక జీవితాన్ని మనం పోగొట్టుకుంటాం కన్నా ఆలోచన మనకు కలుగుతుంది.
అమ్మో! ఈ జీవితంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అన్న ఆలోచన మనకు కలుగుతుంది. అంటే పునరుత్థాన బలము మనకు అర్థమైతే ఈ జీవితాన్ని చక్కగా దేవుని కొరకు బ్రతికించుకుంటాం ప్రియమైన దేవుని పిల్లలారా. సమాజంలో మరణం తర్వాత ఉన్న దానిని గురించి సరి అయిన అవగాహన లేకపోవటం వల్ల చావక మునిపే మనం ఏదైనా చేసేయాలి అన్నట్లుగా ఈరోజు సమాజం ఉంది ప్రేమన వారిలారా. కానీ మృతుల పునరుత్థానము ఇదిగో మనకు బలాన్నిచ్చేది, క్రైస్తవ విశ్వాసానికి ఆధారమైనది ప్రేమన వారలారా. అంతేకాదు, పరలోకానికి వెళ్ళటానికి ఇదిగో ఇది బలముగా మన ఆత్మీయ జీవితంలో మనకు ఉపయోగపడుతుంది. ఎందుకు? ఈ లోకంలో నేను తినకపోయినా, తాగకపోయినా, ఆనందం లేకపోయినా పరలోకంలో దేవునితో కలకాలం ఉంటాను. ఎంత సంతోషం! ఆ సంతోషం ముందు ఈ సంతోషం ఎంత పోల్చుకొనగలిగే స్థితిలో మనం ఉంటాం ప్రేమన వారలారా. భూమి మీద ఆయుష్ అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు. పరలోకంలో మన ఆయుష్, అసలు ఆయుష్ ఉంటుందా? కోటాను కోట్ల సంవత్సరాలు. యేసుక్రీస్తు రెండవ రాకడలో ఈ విశ్వమంతా నాశనం అవుతుంది. మనం పరలోకంలో ఉంటే పరలోకం అనేది ఎప్పటికీ నాశనము కాదు. ఈ భూమి మీద ఉన్నప్పుడు ఎన్ని సంవత్సరాలైనా ఏదో ఒకరోజు మనం చావవలసిందే. పరలోకానికి వెళితే చావు లేనే లేదు ప్రేమన దేవుని పిల్లలారా. ఈ జీవితంలో కష్ట సుఖాలు వచ్చి వెళ్ళిపోతుంటాయి. పరలోకంలో ఆనందము సంతోషముతోనే కోటాను కోట్ల సంవత్సరాలు ఉండగలిగే ఉన్నతమైన స్థితి. యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచిన తర్వాత పరలోకానికి వెళ్ళి తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఆయన ఉన్నత స్థితిని ఒక్కసారి మీరు ఆలోచించండి. పశువుల తొట్టిలో పరుండబెట్టాడు, గాడిద మీద ఎక్కి వచ్చాడు, సిలువలో వ్రేలాడాడు అని ఇలా ఆలోచిస్తున్నాం. కానీ దీని తర్వాత మీరు ఆలోచించగలిగితే యేసుక్రీస్తు తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఆయన సంతోషాన్ని ఎవరునూ ఆయన దగ్గర నుంచి తీసి వేయలేరు ప్రేమన దేవుని పిల్లలారా. ఇప్పుడున్న సంతోషం, మనకున్న సంతోషం చనిపోయి వదిలేసుకోవలసిందే. ఇప్పుడున్న మన సంతోషానికి సరిహద్దులున్నవి, ఫుల్ స్టాప్ ఉంది. మరణంతో ఇవన్నీ వెళ్ళిపోతాయి ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి పునరుత్థానాన్ని గురించి ఆలోచించగలిగితే పునరుత్థానం అనే విషయం మనకు బలాన్ని ఇస్తుంది అని ఖచ్చితంగా మనం గ్రహించాలి ప్రేమన దేవుని పిల్లలారా. కానీ దుష్టుడు ఏం చేస్తున్నాడు అంటే ఆ పునరుత్థాన బలాన్ని మనం ఎరుగకుండా, ఆ పునరుత్థానములోనికి మన ఆలోచనలు రానివ్వకుండా, ఇదిగో రేపు చనిపోదుము గనక ఏమీ లేదు, ఈరోజే తినాలి తాగాలి అని మనుష్యులను, ఇదిగో మానవాళిని పాపం వైపుకు పరుగులు తీస్తుంది ప్రేమన దేవుని పిల్లలారా.
ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ మనం పొందుకుంటున్నది ఎంత, ఆ తర్వాత పొందుకోబోయేది ఎంత ఉన్నతమైనది. ఇక్కడ మనం వదులుకునేది ఏముంది, ఆ తర్వాత పొందుకునే మహాలోకాన్ని గురించి మనం ఆలోచించగలిగితే దాని కొరకు ఇక్కడ ఏది వదులుకున్నా సమంజసమే అనిపిస్తుంది. ప్రేమన దేవుని పిల్లలారా, దేన్ని వదులుకున్నా సంతోషమే అనిపిస్తుంది. ఉద్యోగాలలో మనకు ఒక పెద్ద ఆఫర్ వచ్చిందనుకోండి, ప్రస్తుతానికి ఉన్నది వదిలేసుకోవడానికి మనం ఇష్టపడతాం, దీనికంటే పెద్దది వచ్చింది కదా. అలాగే పరలోకం మన జీవితంలోనికి రాబోతుంది అని మనకు అర్థమైతే మనం ఇక్కడ వదులుకునేది చాలా చాలా చిన్నది. అసలు పరలోకం విలువే తెలియకపోతే, మృతుల పునరుత్థానమే మనకు అర్థం కాకపోతే ఇదే గొప్పదనుకుంటాం. ఇదే గొప్పదనుకుంటున్నప్పుడు ఈ లోకంలో ఉంటున్న ఈ ఆనందాలను వదులుకోవాలని మనకు అనిపించదు ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి మృతుల పునరుత్థానం అనగానే మహనీయుడైన యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచాడు. ఈ తిరిగి లేవటాన్ని బట్టి మనందరికీ ఆధారాన్ని కలిగించి ఒక బలాన్ని ఇస్తున్నాడు పరలోకమందున్న కన్న తండ్రి. దయచేసి చూడండి, అపోస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత నీతిననుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడి ఒక దినమును నిర్ణయించి ఉన్నాడు. మృతులలో నుండి ఆయనను లేపినందున దీన్ని నమ్ముటకు అందరికీ ఆధారము కలగజేసి ఉన్నాడు. అందరికీ అందరికీ ఆధారము కలగజేసి ఉన్నాడు. యేసుక్రీస్తు మృతుల పునరుత్థానాన్ని గురించి ఆ రోజు పౌలు గారు మాట్లాడుతుంటే ఏం జరిగిందో తెలుసా? కొంతమంది ముప్పై రెండవ వచనం చూడండి. మృతుల పునరుత్థానము గురించి వారు వినినప్పుడు కొందరు అపహాస్యము చేసిరి, కొందరు నీవు దీనిని చెప్పునది ఇంకొకసారి విందుమని చెప్పిరి. మృతుల పునరుత్థానం అర్థం కాలేదు. అంటే ఎంతసేపు ఏం ఆలోచిస్తున్నారు అంటే, ఇదిగో ఎప్పుడో రాబోయే దానికి ఇప్పుడు మా ఆనందాలను వదులుకోవాలా వదులుకోవాలా? పౌలు గారికి మృతుల పునరుత్థానపు బలము అర్థమైంది. పరలోకం కొరకు ఇక్కడ దేన్ని వదులుకున్నా సమంజసమే అనుకున్నాడు ప్రేమన వారిలారా. పౌలు గారు పరిచర్యలో ఇదే మృతుల పునరుత్థానాన్ని గురించి చెప్పినప్పుడు పౌలు గారిని హత్తుకొని ఆ పునరుత్థాన బలాన్ని బలాన్ని స్వీకరించి దేవుని కొరకు బ్రతికిన వారు కూడా ఉన్నారు ప్రేమన దేవుని పిల్లలారా. ఎప్పుడు ఈ లోకంలో ఇది లేదు, అది లేదు, నేను ఇది అనుభవించలేకపోయాను, అది చేయలేకపోయాను అని ఇది మన దౌర్భాగ్యం అంటూ మనల్ని మనం నిందించుకుంటుంటాం. కానీ ఈరోజు మనం వదులుకుంటున్నవి చాలా చిన్న చిన్నవి, మనం చేయలేనివి చాలా చిన్న చిన్నవి. కానీ పరలోకానికి మనం వెళ్ళగలిగితే ఎంత ఆనందము, కోటాను కోట్ల సంవత్సరాల ఆనందం ప్రేమన వారిలారా.
కాబట్టి మరణ బలము, మరణంలోనికి వెళ్ళిపోతున్నామన్న ఆలోచన మనకు కలిగించి, మరణం తర్వాత ఏమీ లేదు అని మనలో స్థిరపరిచి, ఇప్పుడు పాపం వైపుకు మనల్ని పరిగెత్తిస్తున్నాడు దుష్టుడు. వాడిది మరణ బలం. ఇప్పుడు ఆ మరణాన్ని దాటుకునే బలం పునరుత్థాన బలం. ఇదిగో మరణం తర్వాత మరొకటి ఉంది అనగానే వెంటనే ఈ లోకంలో నేనెందుకు బ్రతకాలని ఆలోచన కలిగించే బలం పునరుత్థాన బలం ప్రియమైన వారలారా. కాబట్టి చాలామంది ఇక్కడ ఆనందపడుతున్నారు. నేనైతే పరలోకంలో ఆనందపడతాను, అక్కడో ఇక్కడో ఎక్కడైనా ఆనందమే కదా అనుకుంటున్నావేమో. ఇక్కడి ఆనందము పాపముతో కూడినది ప్రియమైన వారలారా. పరలోకపు ఆనందము పవిత్రతతో కూడుకున్న ఆనందము, నిజమైన సంతోషం అదే ప్రియమైన వారలారా. మరణపు బలములోనికి వెళ్ళిపోయి రేపొద్దున ఈ లోకాన్ని అనుభవించి మనం చనిపోతే దేవుడు ఊరుకుంటున్నాడా? లేదు ప్రియమైన వారలారా. తీర్పు తీర్చబోయేడి ఒక దినమును నిర్ణయించి ఉన్నాడు అన్నాడు. ఆ తీర్పులో మరణపు బలమును కలిగి పాపములో బ్రతికిన మనకి నిత్యాగ్నిగుండములోనికి ఆయన పంపడానికి సిద్ధపడుతున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా. ఆ నిత్యాగ్నిగుండంలోనికి వెళ్ళి తరతరాలు కాలిపోవలసిన భయంకరమైన పరిస్థితి మనకెందుకు రావాలి? దుష్టుడు నిత్యాగ్నిలోనికి ఆల్రెడీ వెళ్ళొచ్చాడు గనుకనే వాడు మనల్ని అక్కడికి తీసుకుని వెళ్ళటానికి మరణ బలాన్ని, ఇదిగో తన బలాన్ని మన మీద చూపిస్తున్నాడు. కానీ మరణం తర్వాత మరో జీవితం ఉంది అని పునరుత్థాన బలాన్ని ఎరిగి ఎరిగి ఆయన కొరకు ఈ చిన్న జీవిత కాలాన్ని చక్కగా బ్రతకాలి ప్రేమన వారలారా. పౌలు గారికి ఈ విషయం అర్థమైంది. పౌలు గారికి ఈ విషయం ఎప్పుడైతే అర్థమైందో సమస్తమును పెంటతో సమానంగా ఎంచుకున్నాడు. యేసుక్రీస్తు వలె నేను కూడా శ్రమ పడాలి అనుకుంటున్నాడు. ఈ జీవితం చాలా చిన్నది, నాకు ఒక ఉన్నతమైనది కావాలి అని క్రీస్తు శ్రమలలో నేను పాలివాడనవుతాను అంటున్నాడు. నాకు పునరుత్థాన బలము కావాలి అని కోరుకుంటున్నాడు. ఆ పునరుత్థాన బలాన్ని ఎరిగాడు గనుకనే ఉన్నతంగా దేవుని కొరకు బ్రతికాడు ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి దయచేసి మీరు ఆలోచించండి. లోకం నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు, కానీ దేవుని పిల్లలుగా నీవు నేను ఆ మృతుల పునరుత్థానాన్ని నమ్మి విశ్వసిస్తే మనల్ని బట్టి లోకం కూడా ఆలోచనలోనికి రావాలి. వీరెందుకు ఇలా బ్రతుకుతున్నారు, రాబోయే లోకం ఒక ఉంది గనుకనే వీరు ఇలా బ్రతుకుతున్నారు అని మనల్ని బట్టి లోకం కూడా మహనీయుడైన యేసుక్రీస్తు మృతుల పునరుత్థానాన్ని విశ్వసించేలా మన బ్రతుకులు ఉండాలి ప్రేమన వారలారా.
శిష్యులు ధైర్యాన్ని కలిగి బ్రతికారు. అలాగే మనము కూడా పునరుత్థాన బలముతో క్రైస్తవ జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలి అని రాబోయే జీవితం కొరకు ఈ చిన్న జీవితాన్ని పెట్టుబడిగా పెట్టుకొని రాబడిగా మరో జీవితాన్ని పొందుకోవాలని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవైన మా కన్న తండ్రి పరిశుద్ధుడా, పరిశుద్ధమైన నీ పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. చెప్పబడిన ప్రతి మాట నాయన మంచి నేలను పడిన విత్తనము వలె నాయన వృద్ధి కలిగించండి మీ పిల్లల హృదయాలలో నాయన. తండ్రి, ఈరోజు నాయన నీ సహాయానికై నాయన నిన్ను ఘనపరుస్తూ నిన్ను స్తుతిస్తూ ఈ శాశ్వత ప్రేమ కార్యక్రమాలను కొనసాగించగలిగే భాగ్యాన్ని ఇచ్చినందుకు నిన్ను ఘనపరుస్తున్నా తండ్రి. ఇదిగో నాయన, దీని కొరకు ఆలోచిస్తున్నా, దీని కొరకు సహాయాన్ని అందిస్తున్నా, దీని కొరకు ప్రార్థిస్తున్న నీ పిల్లల్ని నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి. ఈ సేవా ఫలాన్ని నాయన నీ పిల్లలకు అనుగ్రహించండి తండ్రి. ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లలను, యవనస్తులను తండ్రి, ప్రతి కుటుంబాన్ని దీవించండి. శోధనలో నాయన సహనాన్ని అనుగ్రహించి నాయన దుష్టుణ్ణి ఎదిరించగలిగే భాగ్యాన్ని ఇవ్వండి నాయన. మీ పిల్లల కుటుంబాలలో నాయన శాంతి సమాధానాలను నాయన నెలకొల్పమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం నాయన. తండ్రి, అనేకులు నాయన తండ్రి ఇదిగో నాయన ప్రార్థనా సహాయాన్ని కోరుతుండగా నాయన కృప చూపించండి. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి, యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి నాయన. దుష్టుడు అనేక రకాలుగా శోధిస్తుండగా నాయన నీ పిల్లలు నీ వైపు తిరిగి నాయన తండ్రి నిలబడగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. వాక్యానికి లోబడగలిగే మెత్తని హృదయాలను నాయన నీ పిల్లలకు అనుగ్రహించండి తండ్రి. నీ వాక్కులను హృదయంలో పదిలపరుచుకుని నాయన నీ వాక్కులను బట్టి బ్రతకాలన్న ఆశను కలిగించమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం నాయన. తండ్రి, ఇదిగో నాయన వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, సిద్ధపాటును అనుగ్రహించండి నాయన. తండ్రి, అదేవిధంగా నాయన నీ పిల్లల జీవితాలలో నాయన మరణ బలము కంటే నాయన పునరుత్థాన బలమును నింపి నాయన నీ కొరకు బ్రతికించమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం. నీ ఆత్మ సహాయాన్ని అనుగ్రహించండి తండ్రి. మరిన్ని సంగతులు ఈ శాశ్వత ప్రేమ కార్యక్రమం ద్వారా మాట్లాడుకొనగలిగే నడిపింపును మాకు అనుగ్రహించమని కోరుకుంటూ క్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము కూడి వచ్చిన మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే.
ప్రేమ కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాడును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేచును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.